ఈ పచ్చిమిరకాయలన్నీ చాలా మంచిగా ఆల్రెడీ నేను వాష్ చేసుకుని పెట్టుకున్నాను. గోంగూర కూడా అసలు ఎంత ఇసుక ఉంది ఫ్రెండ్స్, చాలా ఇసుక ఉంది. ఎంత వాటర్ పట్టిందో అంత శుభ్రంగా కడిగేసాను నేను గోంగూర. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి ఇలాగే వేసుకుంటాను, మెత్తగా ఉడికిపోయింది. ఆల్రెడీ మిర్చి మాత్రం అసలు ఎంత కారు ఉందో, చేతిలో పట్టుకుంటేనే మంట పుట్టినట్టుగా ఉంది. చూడండి, నాలుగు టమాటాలు తీసుకున్నాను, రెండు వచ్చి ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకోవాలా. నా వంట ఒక వెరైటీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మా ముస్లిమ్స్ వంటలు తెలియదు మీకు. బిర్యానీ తిన్నారనుకో చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, గోంగూర శుభ్రంగా వాష్ చేసుకుని నేను గిన్నెలు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను, టమాటా ముక్కలు వేసుకున్నాను, పెద్దగా ఉల్లిపాయల ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు వచ్చి నేను పసుపు వేసుకుంటున్నాను. ఒక అరకప్పు నిండా నేను మంచి నూనె వేసుకుంటున్నాను, పల్లీల నూనె. ఇప్పుడు నేను పొయ్యి మీద పెట్టేశాను, గిన్నె పొయ్యి మీద పెట్టేశాను. దీంట్లో వేసేది ఇంకా కొన్ని ఉన్నాయి, అన్నీ అది మంచిగా శుభ్రంగా వాష్ చేసుకోవాలా, కట్ చేసుకోవాలా, చాలా పని ఉంది. ఇప్పుడు నేను వంటగదిలోకి నుంచి హాల్లోకి వెళ్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నేను అల్లం మాత్రం శుభ్రంగా వాష్ చేసుకున్నాను చాలా నీట్గా, ఎందుకంటే దీని మీద మట్టి ఉంటుంది, అందుకోసం ఈ తొక్కతోనే వేసుకుంటున్నాను. భలే గుమగుమలాడిపోద్ది, భలే కమ్మటి వాసన వచ్చింది. చిన్నపాయలు కూడా మంచిగా నీళ్ళలో ఐదు ఆరు సార్లు వాష్ చేసుకున్నాను, ఈ తొక్కతోనే వేస్తున్నాను. ఫ్రెండ్స్ చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, subscribe మాత్రం మీ వంటలక్కకి చేయండి. నేను మంచి మంచి వంటలే చేస్తున్నాను, మీ అందరూ చూసిన వాళ్ళు subscribe చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, గోంగూర మంచిగా ఉడకబెట్టుకున్నాను, దినుసులన్నీ వేసుకున్నాను, మసాలాలన్నీ వేసుకున్నాను, టమాటాలు, పుదీనా, కొత్తిమీర, కొంచెం లైట్గా ధనియాల మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. చాలా మంచిగా ఉంటుంది నేను చేసే గోంగూర. ఈ బిర్యానీలో చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా రెడీ అయిపోయింది. చూడండి, బిర్యానీ కోసం తెప్పించాను చికెన్. ఇప్పుడు నేను వెళ్ళి వాష్ చేసుకోవడానికి వెళ్తున్నాను. చాలా మంచిగా చాలా నీట్గా మీ వంటలక్క పని ప్రతిదీ కూడా ఒకటికి పది సార్లు మంచిగా కడిగిద్ది. ఇప్పుడు నేను వెళ్ళి ఇది మంచిగా శుభ్రంగా వాష్ చేసుకుని మసాలా అంతా కలిపేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, గోంగూర మెత్తగా మెత్తుతున్నాను. ఇప్పుడు రాళ్ళు వేసుకుంటున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. అమ్మో కాలిపోతుంది అమ్మాయి. ఈ స్పూన్ ఒకటి అమ్మాయి అనిఫా. ఫ్రెండ్స్ చూడండి, నాకు ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కనిపించాలా ఫ్రెండ్స్. ఏంటో అది అలా ఉంటేనే నాకు చాలా టేస్ట్ అనిపించింది, ఒక లుకింగ్ ఉంటుంది. ఎప్పుడు అంతే నా వంటలన్నీ గమనించండి, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు మాత్రం కనిపిస్తూ ఉండాలి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ వంటలక్క స్పెషల్గా ఇప్పుడు చికెన్ కలుపుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం వచ్చి సాంబార్ కారం. సాంబార్ కారం అన్ని దినుసులు ఉంటాయి కదా, చాలా టేస్ట్ ఉంటుంది కూరలు. రాళ్ళుప్పు డెబ్బై ఐదు అమ్మాయి. చూడండి, కొంచెం వచ్చి తగినంత నేను రాళ్ళుప్పు కలుపుకుంటున్నాను.
దీంట్లో వచ్చి పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకుంటే టేస్ట్ వచ్చింది, మంచి టేస్ట్ వచ్చింది. ఇలా చక్కగా కలుపుకొని ఒక అరగంట దాకా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. కొంచెం ఉండు, ఒక్క నిమిషం తగ్గి పట్టుకోవటానికి కూడా లేదు మా ఇంట్లో ఇలా.
ఫ్రెండ్స్ చూడండి, ఒక అరకప్పు నిండా నేను శనగ నూనె వేసుకుంటున్నాను. రెండు వచ్చి బిర్యానీ పత్త వేసుకుంటున్నాను. మూడు వచ్చి దాసిన చెక్క వేసుకుంటున్నాను. నాలుగు వచ్చి లవంగాలు వేసుకుంటున్నాను. కొన్ని వచ్చి నేను ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఒక పావు కిలో దాకా ఉంటాయి ఈ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. చూడండి, మెత్తగా మగ్గించుకోవాలా ఉల్లిపాయ ముక్కలు, కూరలో చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, చికెన్ కూరలో కూడా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది బిర్యానీలో. చూడండి, కిలోన్నర చికెన్కి వచ్చి నేను రెండు స్పూన్లు వచ్చి అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకుంటున్నాను. దీంట్లోనే వచ్చి పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలా చికెన్ కూరలో నెయ్యి, పుదీనా, కొత్తిమీర, అల్లం చిన్నులపాయల పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ వచ్చింది బిర్యానీలో. చూడండి, దీంట్లో వచ్చి నేను ఒక పావు కిలో వచ్చి టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా subscribe చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి వెరైటీలు వండుతాను, చాలా బాగా వండుతాను. యూట్యూబ్ కోసం నేను అబద్ధాలు మాట్లాడటం, ఆరోగ్యాలు బాగలేదు, మా వాళ్ళకి చూసుకోవాలా అదేం లేదు. నా ఛానల్ మంచిగా హైలైట్ అయితే ఒక రూపాయి వస్తే కొంచెం బీద వాళ్ళకి చూ చూడాలని నా కోరిక ఫ్రెండ్స్. ఇది వచ్చి ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మంచి బిర్యానీ దినుసులన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుని నేను పొడి కొట్టుకున్నాను ఇప్పుడే తాజాగా. ఇది వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఈ చికెన్ కూరలో. ఈ పొడి చూడండి, బిర్యానీ దినుసులన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నానుగా, రెండు స్పూన్లు వేసుకున్నాను. చూడండి, పెద్ద మంట మీద పెట్టుకుని నేను మగ్గించుకుంటున్నాను ఈ దినుసులన్నీ, టమాటా ముక్కలు అన్నీ, పుదీనా కొత్తిమీర అన్నీ ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెడుతున్నాను.
చూడండి, చాలా ఫ్రెష్గా చాలా మెత్తగా నేను పచ్చి కొబ్బరితో మసాలా వేసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరితో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది కూర. ఒక ఐదు నిమిషాల దాకా మంచిగా ఇలా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలా. చూడండి, చికెన్ పెరుగు మసాలాలు అంతా వేసి నేను కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఒక గంట దాకా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు వేస్తున్నాను చూడండి. ఇలా మంచిగా కలుపుకొని పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాలు, తక్కువ మంట మీద ఒక ఐదు నిమిషాలు కూర ఉడకబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్, కొంచెం వాటర్ కూడా లేకుండా నేను కూర మంచిగా ఉడకబెట్టుకున్నాను. దీంట్లో పెరుగు ఉంటుందిగా, అందుకోసం మంచిగా ఉడికిద్ది. కొంచెం ఉప్పు నేను టేస్ట్ చూస్తున్నాను. ఇంకో కొంచెం ఉప్పు పట్టిద్ది, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడే వేసుకోవాలా, ముక్కకు పట్టిద్ది, బాగా టేస్ట్ వచ్చిద్ది. ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను నేను. ఫ్రెండ్స్ చూడండి, ఒక పది నిమిషాల దాకా మంచిగా పెద్ద మంట మీద ఉడకబెట్టుకున్నాను కూర, చాలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నేను గిన్నె పొయ్యి మీద పెట్టేశాను, మంచిగా వేడిగా అవుతుంది. ఇప్పుడు నేను ఒక పావు కిలో వచ్చి పల్లీలో నూనె వేసుకుంటున్నాను, శనగ నూనె. దీంట్లో వచ్చి నేను నెయ్యి వేసుకుంటున్నాను.
ఫ్రిడ్జ్లో పెట్టాను కదా ఫ్రెండ్స్, చాలా గట్టిగా రాయిలాగా అయిపోయింది. ఎప్పుడో తీసాను నేను, అయినా కూడా చాలా గట్టిగా అయిపోయింది. చూడండి, వేస్తున్నాను. ఒక్క నూట యాభై గ్రామ్ దాకా మేము చూడండి, నూట యాభై గ్రామ్ దాకా నేను నెయ్యి, మంచి గడ్డ నెయ్యి వేసుకున్నాను.
చూడండి, దీంట్లో వచ్చి నేను బిర్యానీ దినుసులు వేసుకుంటున్నాను. దీంట్లో వచ్చి ఒక అరకిలో ఉల్లిపాయలు సన్నంగా తరిగేసాను. ఇలా మంచిగా ఒక పది నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా మెత్తగా మగ్గించుకోవాలి. దీంట్లో కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటాను ఉండండి, తొందరగా మగ్గుతాయి. కొంచెం వచ్చి రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయల ముక్కలు మంచిగా మగ్గించుకున్నాను. నేను అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకుంటున్నాను. రెండు కిలోలకు వచ్చి రెండు స్పూన్లు పెద్దగా వేసుకున్నాను. ఆల్రెడీ కూరలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మూడో స్పూన్ కూడా వేసుకుంటున్నాను. అంతా కలిపితే అల్లం చిన్నులపాయల పేస్ట్ వచ్చి నూట యాభై గ్రామ్ వేసుకున్నాను.
ఇది పచ్చి వాసన పోయేదాకా మంచిగా మగ్గించుకోవాలా. ఫ్రై చేసుకుంటే అల్లం చిన్నులపాయల పేస్ట్ పచ్చి వాసన పోయి చాలా కమ్మటి వాసన రావాలా. అప్పుడు మేము మిగతా దినుసులన్నీ వేసుకోవాలా. చూడండి, మసాలా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను దీంట్లో. చూడండి, పచ్చిమిర్చి బారుగా వేసుకోవాలా, కొంచెమే ఘాటు వేసుకోవాలి, లేకపోతే పేలిపోతాయి దీంట్లో ఫ్రై చేసేటప్పుడు. దీంట్లో వచ్చి కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. దీంట్లోనే మళ్ళీ కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఇలా కలుపుకోవాలా. ఇంకా బ్రౌన్ కలర్గా రావాలా, అప్పుడు మనకి టేస్ట్ వచ్చింది రైస్లో. ఇలా అంతా ఫ్రై చేసేటప్పుడు రైస్ కూడా దీంట్లో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని ఒక పొయ్యి మీద వచ్చి వేడి నీళ్ళు మరగబెట్టుకుని ఆ కొలతతో పోసుకోవచ్చు. కానీ నేను అలా చేయట్లేదు. నేను ఎప్పుడు ఎలా చేస్తాను మా ఇంట్లో వాళ్ళు అలాగే చేస్తున్నాను. ఒకసారి అయితే మా ఆయన కూడా ఏరే పొయ్యి మీద వాటర్ పెట్టుకుని మంచిగా మర మరగబెట్టుకుని వేసుకుంటారు. అది కూడా చాలా టేస్ట్ వచ్చిద్ది. చూడండి, దీంట్లో వచ్చి అరకిలో టమాటాలు వేసుకుంటున్నాను. పెద్ద ముక్కలే కట్ చేస్తాను, నాకేంటో చిన్న చిన్న ముక్కలు అంటే నచ్చవు. పేస్ట్ లాగా అయిపోయి ఆ టమాటా కలర్లోనే వచ్చింది మనకి బిర్యానీ. అందుకోసం నేను పెద్ద ముక్కలు వేసుకుంటాను, చాలా బాగుంటుంది. పెద్ద మంట మీద పెట్టుకున్నాను, ఒక ఐదు నిమిషాల దాకా మగ్గించుకుంటాను. చూడండి, దీంతో వచ్చి నేను మూడు చెంబులు బియ్యం వేసుకున్నాను, ఒకటికి రెండు కొలత. నేను కూరలో కొంచెం వాటర్ ఉంది, ఎందుకంటే పెరుగు నూనె ఉందిగా, దాంతో వచ్చి ఒక అరచెంబు దాకా వచ్చేసింది గ్రేవీ లాగా. అందుకోసం గ్రేవీ ఉన్నప్పుడు మేము వాటర్ తగ్గించుకోవాలా. ఫస్ట్ నేను ఫ్రై చేసేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఉప్పు వేసుకున్నాను, కొలత ఉంటుంది దీనికి. కేజీ రైస్ తీసుకుంటే ఇలా ఒకటి రెండు రెండు కిలోల బియ్యం కదా, ఇలా వేసుకున్నా. ఒక పది నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని మరగబెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మంచిగా మరిగిపోయింది, ఎసురు బాగా వచ్చేసింది. ఇప్పుడు నేను రైస్ వేసుకోవటానికి వెళ్తున్నాను. చూడండి, చిన్న మంట మీద ఇలా ఇలా వడబుట్టలో పెట్టుకుంటే వాటర్ అంతా పోయి మన కొలత కూడా కరెక్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, పెద్ద మంట మీద పెట్టేసాను. ఇప్పుడు మూత వేసి ఒక పది నిమిషాల దాకా పెద్ద మంట మీద ఉడకబెట్టుకోవాలి రైసు.
ఫ్రెండ్స్ చూడండి, అన్నం కొంచెం పొలుగ్గా ఉంచుకోవాలా. ఇలా పొలుగ్గా వండుకుంటే బాగుంటుంది. చూడండి, బాగా సెగ కొట్టింది ఫ్రెండ్స్, చెయ్యి ఎర్రగా అయిపోయింది. చూడండి, ఎర్రగా అయిపోయింది. ఇలా కలుపుకోవాలా. ఇది అఖ్ని అంటాం మేము, ముస్లిమ్స్ అఖ్ని అంటారు దీనికి. ఇప్పుడు వచ్చింది బిర్యానీ బిర్యానీ అని, బిర్యానీ అనేది కాదు ఈ మాట, అఖ్ని అంటారు దీనికి. ఉండండి ఒక్క నిమిషం. పెద్ద మంట మీద పెట్టేశాను. ఇది నిమ్మకాయ జ్యూసు, నిమ్మకాయ రసం వచ్చి ఆరు నిమ్మకాయలు తీసుకున్నాను. జ్యూస్ మంచిగా తీసాను, ఒక్క గింజ కూడా లేకుండా. ఇలా చక్కగా కలుపుకోవాలా. ఎక్కువ ఆగం ఆగంగా కలుపుకూడదు, రైస్ కూడా ముక్కలు అయిపోయింది, ముక్క కూడా మా చికెన్ ముక్క కూడా చెదిరిపోయిద్ది. ఇప్పుడు పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను నేను. ఫ్రెండ్స్ చూడండి, దమ్ అవుతుంది బిర్యానీ. ఇప్పుడు నేను పుదీనా కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటున్నాను. మంచిగా దమ్ అవ్వాలా. మూత తిప్పి ఇలా పెట్టేస్తున్నాను. ఒక పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాలు దమ్ చేసుకోవాలా, చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు దమ్ చేసుకోవాలా. ఫ్రెండ్స్ చూడండి, దమ్ అయిపోయింది అఖ్ని. చూసారుగా, చాలా బాగుంది, మెత్తంగా చాలా బాగుంది. చూడండి, ఇప్పుడు ఒక సబ్స్క్రైబర్కి పంపుతున్నాను ఫ్రెండ్స్. నేను ఒక్కొక్కరి ఒక్కొక్కరికి పంపిస్తుంటాను.